srikakulam జిల్లాలో రాజకీయం రోజు రోజుకు మలుపు తిరుగుతోంది. ఇక్కడ వైసీపీ పట్టు బిగించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా dharmana brothers యాక్టివ్ కావడం పార్టీలో జోష్ నెలకొంది. కానీ ఇటీవల దువ్వాడ శ్రీనివాస్ ధర్మాన ఫ్యామిలీపై నేరుగా విమర్శలకు దిగుతున్నారు. టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ సమావేశంలో dharmana krishnadas వ్యాఖ్యలను తప్పుబట్టారు దువ్వాడ శ్రీనివాస్. ప్రత్యేకంగా ఒక వీడియో విడుదల చేసి dharmana krishnadas పై విమర్శలు చేశారు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంపై కృష్ణదాస్ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మండిపడ్డారు. మరోవైపు dharmana krishnadas సైతం ఒక వీడియో విడుదల చేశారు. తనకు తమ్మినేని సీతారాం అంటే ఎనలేని గౌరవమని, బావాని పిలుచుకుంటారని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు వైసీపీ వర్సెస్ టీడీపీ కంటే వైసీపీ వర్సెస్ దువ్వాడ శ్రీనివాస్ అన్నట్టు పరిస్థితి మారింది. కొద్ది రోజుల కిందటే వ్యక్తిగత వ్యవహారాలతో దువ్వాడ శ్రీనివాస్ పై వైసీపీ సస్పెన్షన్ వేటు వేసింది. అయితే దీని వెనుక dharmana brothers ఉన్నారన్నది దువ్వాడ శ్రీనివాస్ నుంచి వినిపిస్తున్న మాట. జగన్ పై గౌరవం చాటుతూనే dharmana brothers పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు దువ్వాడ శ్రీనివాస్. కింజారపు కుటుంబంతో కలిపి రాజకీయాలు చేస్తున్నారని వారు కేడీ బ్రదర్స్ అంటూ మండిపడుతున్నారు. ఒకవైపు పార్టీ నుంచి తనను సస్పెన్షన్ వేయడమే కాకుండా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో తన కుటుంబాన్ని కాదని వేరే నేతను ప్రోత్సహిస్తున్నారన్నది ధర్మాన కుటుంబంపై దువ్వాడ చేస్తున్న ఆరోపణ. కుట్రపూరితంగానే తనను పార్టీ నుంచి బయటకు పంపారని ఆయన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మరోవైపు తమ్మినేని సీతారాంను ఆమదాల వలస నుంచి తప్పించారు జగన్. అక్కడ యువకుడైన చింతాడ రవికుమార్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టారు. తమ్మినేని సీతారాంకు పార్లమెంటరీ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. కొద్ది కాలం పాటు సైలెంట్ గా ఉన్న తమ్మినేని ఇటీవల యాక్టివ్ అయ్యారు. తిరిగి తన కుమారుడికి ఆమదాల వలస ఇన్ఛార్జ్ పోస్ట్ ఇప్పించుకునేందుకు పావులు కదుపుతున్నారు. ఇటువంటి తరుణంలో dharmana krishnadas Tekkali సమన్వయ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. సీతారాం వయసు దృష్ట్యా ఆయన పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి తప్పిస్తారని, మరో సమర్థవంతమైన నేతను బరిలో దించుతామని, తమ్మినేని సీతారాంకు రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ పదవి కానీ ఇస్తారని ప్రకటన చేశారు. ఇప్పటికే తన విషయంలో ధర్మాన ఫ్యామిలీ కుట్ర చేసిందని దువ్వాడ శ్రీనివాస్ ఆగ్రహంగా ఉన్నారు. జిల్లాలో కాళింగ సామాజిక వర్గాన్ని తొక్కిపెట్టేందుకు ధర్మానతో పాటు కింజారపు కుటుంబాలు కలిసి పోటీ చేస్తున్నాయని ఇప్పటి వరకు ఆరోపిస్తూ వచ్చారు దువ్వాడ. ఇప్పుడు కృష్ణదాస్ అలా ప్రకటించేసరికి మరోసారి విరుచుకుపడ్డారు. తమ్మినేని సీతారాం కూడా కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అయ్యాయి. ఈ సామాజిక వర్గంలో ప్రభావం చూపుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో dharmana krishnadas స్పందించారు. తమ్మినేని సీతారాం విషయంలో తాను తప్పు మాట్లాడలేదని, అందరం కలిసి వైసీపీని గెలిపించి జగన్ని సీఎం చేయడమే ధ్యేయమని ప్రత్యేక ప్రకటన చేశారు. అయితే దువ్వాడ జగన్ పట్ల గౌరవంతో ముందుకు వెళ్తుండగా srikakulam జిల్లాలో ధర్మాన, కింజారపు ఫ్యామిలీలపై కదం తొక్కుతున్నారు. మున్ముందు srikakulam జిల్లాలో చాలా రకాల పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. అయితే అటు ధర్మాన ఫ్యామిలీతో పాటు ఇటు దువ్వాడ శ్రీనివాస్ సైతం జగన్ నాయకత్వాన్ని కోరుకుంటుంది. ఇటువంటి తరుణంలో వారి మధ్య సయోధ్య కుదిరితే బాగుంటుందన్న అభిప్రాయం వినిపిస్తుంది. మరి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.